హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? మన చిన్ని ముచ్చట్లకు స్వాగతం. నేను Krishnastami రోజు తీసిన కొన్ని వీడియో బిట్స్ని ఇంకా మా చిన్న పాప క్లిప్స్ని అనమాట దీంట్లో పోస్ట్ చేస్తున్నాను. అంటే ఫస్ట్ వీడియో తీయాలని యూట్యూబ్లో పెట్టాలని ప్లాన్ లేదు, ఎందుకంటే ఆ రోజు కొంచెం ఫీవర్లో ఉన్నాను. సో నార్మల్గా పూజ మాత్రం చేసుకుంటే సరిపోతుంది అనుకున్నానండి. కానీ మా చిన్న పాప మాత్రం ఇన్స్టాలో కొన్ని reels కోసమని తన్ని ఇలా రెడీ చెయ్యి అని చెప్పిందనమాట. సో ఇంకా నా దగ్గర ఉన్న ఫ్లవర్స్, ఆర్టిఫిషియల్ ఫ్లవర్ జ్యువెలరీ ఉంటుంది కదండి, మా పిల్లల హల్దీ ఫంక్షన్ రోజు తీసుకొచ్చానమాట నేను. సో వాటిని తనకి పెట్టి తన్ని అచ్చం ఇలా రాధలాగా తయారు చేయమంది. సో అలా తయారు చేశాను అనమాట. చాలా వరకు కూడా స్టిల్స్ కానీ ఏవైనా తనే నాకు చెప్తుందండి. చాలా ఇష్టం అనమాట ఇలా రెడీ అయ్యి reels చేయడం కానీ వీడియోస్ చేయడం కానీ తనకి చాలా ఇష్టం అనమాట. యాక్టింగ్ అంటే చాలా ఇష్టం తనకి. సో తన కోసమని ఇలా రెడీ చేసి, మా ఇంటికి దగ్గరలోనే చెరువు ఉంటుందండి. సో ఆ చెరువు కట్ట మీద ఈ స్టిల్స్ అన్నీ తీసామన్నమాట. సో ఈ కృష్ణుడి పాదాలు అంతా కూడా మా చిన్న పాప చాక్ పీస్ ఉంటుంది కదా, దాంతో ఇంకా ముగ్గుతో వేసింది. మరి తన వీడియో బైట్స్ తీయాలంటే నాకు హెల్ప్ చేయాలి కదండి మరి పూజ కోసమని. సో ఈ పూజ అయిపోయిన తర్వాత తన్ని చక్కగా రెడీ చేసి నేను అలా వీడియో బైట్స్ తీశాను. ఇన్స్టాగ్రామ్ కోసం తీశాను కాబట్టి ఫుల్ స్క్రీన్, యూట్యూబ్ ఫుల్ స్క్రీన్లో కొన్ని రావట్లేదండి. సో ఇన్స్టాలో ఎలా తీసామో అలా పోస్ట్ చేస్తున్నాను. ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత కృష్ణుడికి లక్ష్మీదేవికి ఇద్దరికి పూజ చేసుకున్నానండి నేను. కృష్ణుడికి 108 నామాలు ఇట్లా వెండి పూలతో చేసుకున్నానమాట. పూజ కూడా చాలా చక్కగా జరిగిందిలేండి. కొంచెం ఆ రోజు ఫీవర్ కంట్రోల్ అయింది, కానీ మళ్ళీ నెక్స్ట్ డే నుంచి మళ్ళీ స్టార్ట్ అయిపోయింది ఫీవర్ అనేది. సో చూసారు కదా మా పాప ఎంత చక్కగా, మా పాపని చెప్పుకోవడం కాదు కానీ నిజంగా రాధలాగా చాలా క్యూట్గా అందంగా ఉంది కదా. మా పాపను ఎలా రెడీ చేశానో, ఎలా ఉందో మీరు నా కమెంట్ ద్వారా తెలియజేయాలండి. ఇప్పుడు మీరు చూస్తున్నది మురిపాల ముకుంద అనే సాంగ్. సో దీనికి సాంగ్ పెట్టొచ్చు నేను, కానీ లాస్ట్ టైము ఎక్కడో బ్యాక్గ్రౌండ్ music పెట్టానండి. అంటే సిస్టంలో పెట్టి నేను ఎక్కడికో వెళ్ళి మాట్లాడాను, దానికి కూడా నాకు యూట్యూబ్లో కాపీరైట్ క్లెయిమ్ వచ్చింది. సో దీంట్లో డైరెక్ట్గా పాట పెడితే కాపీరైట్ స్ట్రైక్ వచ్చిందంటే వీడియోస్ అన్నీ ఆగిపోతాయి. సో వాళ్ళు ఆపేస్తారనమాట. సో ఆ భయంతో నేను దీనికి సాంగ్ పెట్టలేదు. సో ఇదండి మా వీడియో. ఇది మా ఇంటి ముందున్న కృష్ణుడి విగ్రహం అన్నమాట. సో ఈ వీడియో ఎలా ఉందో మీరందరూ చూసి నా కమెంట్ ద్వారా తెలియచేయండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరికొన్ని మంచి కాన్సెప్ట్స్తో మీ ముందుకు వస్తానండి. మరి ఉంటానండి, బాయ్.